ఏమీ లేదు ఇందుకీ కొడుక కూతురా నీకు నీ నీ చేతిలో ఉన్న వాళ్ళు ఎంత ఏజ్ ఎంత వెరీ గుడ్ ఆెత్తుకొని ఆడికి ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా వెరీ గుడ్ మన రామ్ చరణ్ గారు నిషేతంగా అంటే ఏంటంటే ప్రపంచానికి మనకి ఏదో ఏదో చెయ్యాలి పెద్దలకంటే చేస్తారు కదా మేడం అది చాలా ఇష్టం నాకు అమ్మ మీరు డైరెక్ట్ గా చేస్తారు మేము ఇండైరెక్ట్ గా చేస్తాము మీ సర్వీసెస్ కూడా శ్రీమంతం చేస్తారు మేడం అయ్యోయో బాగుంది ఏం లేదు చాలా మంచి పని చేసావు ఆ రోజు అందరూ కూడా ఒకటి ఏంటంటే మన పోలీస్ ప్రైడ్ పెరిగింది అవి మనకు చిన్న పిన్ పనులు అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది ఈరోజు ఆ పోలీస్ మీద నమ్మకం నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను ఏ పోలీసుల గురించి అయినా చట్టగానే మాట్లాడతారు కానీ మా పోలీసు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తా వెరీ గుడ్ అమ్మా కంగ్రాచులేషన్స్ అందరూ కూడా చక్కగా నీ పనితనాన్ని మెచ్చుకున్నారు ఒకరోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడు లేకపోతే నేను అటువైపు వచ్చినప్పుడు ఇప్పుడు రామ్మా ఒకసారి

താങ്ക് യു മേഡം വസ്ത്രം തന്നെ